అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అధిక వడ్డీ వసూలు చేస్తున్న వ్యాపారులపై క్రిమినల్ కేసులు నమోదు, హెచ్చరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. అప్పుల బాధతో మృతి చెందిన బొజ్జ రాజేంద్ర కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్యే. బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలి, బహుజనసేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీచందు డిమాండ్. సుపరిపాలన తొలి అడుగు రెండో రోజు గొల్లపల్లి సర్కిల్ ప్రాంతంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంను రెండో రోజు మదనపల్లి పట్టణం ఆరవ వార్డు, ఏడవ వార్డు పరిధిలో భారీ ఎత్తున తరలివచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్నారు.
గొల్లపల్లి రామాలయం వీధి, ఎస్టేట్ మసీదు ప్రాంతాల్లో ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఏడాదిలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను ప్రజలకు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, పెన్షన్లు సకాలంలో అందుతున్నాయని స్థానికులు ఎమ్మెల్యేకి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాదిలో మదనపల్లి నియోజకవర్గంలో డెబ్బై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ప్రతి నెల ఐదు కోట్ల రూపాయలు మదనపల్లి నియోజకవర్గంలో లబ్ధిదారుల పెన్షన్లకు కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఖర్చు చేస్తుందని అన్నారు. పోలవరం రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేస్తామని, పనులు వేగవంతం చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని, ఆంధ్రుల కలల రాజధానికి పునర్నిర్మాణ పనులు చేపట్టి భావి తరాలకు స్వర్ణాంధ్ర రాజధాని అందించే కార్యక్రమం పెద్దలు చంద్రబాబు నాయుడు చేపట్టారని అన్నారు. పట్టణంలో పెండింగ్లో ఉన్న రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు పూర్తి చేస్తామని తెలిపారు. ప్రతి ఇంటికి సంక్షేమం అందిస్తూ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నవీన్ చౌదరి, పోతబోలు సుధాకర్, మెడికల్ షాప్ రమేష్ రెడ్డి, రెడ్డప్ప, శ్రీరాములు బాబ్జీ, సహదేవ నాయుడు, నాదెల శివప్రసాద్, డాన్స్ రెడ్డి, వెంకటరాయుడు, తలకాయల సీనా, Mallikarjun Naidu, Pavan, Kamalamari Krishna, Christian minority cell నాయకులు John Babu, tiger Surender Reddy, G V Naidu, Eshwar Naidu, J C B Venu, Eswaramma colony Chandrasekhar Naidu, J V Ramana, Rayachoti Sasikumar Reddy, royal Balamani Sekhar, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకట దిలీప్. నేను సిక్స్త్ స్టాండర్డ్ చదువుతున్నాను ఆరోగ్య మాత స్కూల్లో. మాకు తల్లికి వందనం పడింది. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. తల్లికి వందనం పడింది పదమూడు వేలు.
ఎంత పడింది తెలుసా నీకు? తెలుసు. Very good.
ఏ బాబు.
నమస్కారం. ఈరోజు సుపరి పరిపాలన తొలి అడుగు కార్యక్రమం భాగంలో ఈరోజు గొల్లపల్లి గొల్లపల్లి కాలనీ పైన ఉన్న ఏరియాస్ అన్ని తిరుక్కొని వస్తున్నాము. ఐదు ఆరు వార్డులు దాదాపు ప్రజల్లో మంచి స్పందన ఉంది. తల్లికి వందనం ఒక మహా పెద్ద ప్రోగ్రాం, అది చెప్పడానికి పదాలు లేవు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గ్యాస్ సిలిండర్లు అన్న, మా గ్యాస్ సిలిండర్ కూడా మాకు ఫ్రీగా ఇస్తారా, మహిళలకు ఇంత మీరు ప్రాధాన్యత ఇస్తారా అని చెప్పి మహిళలు సంతోషంగా ఉండారు. పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఏ ప్రభుత్వం ఇవ్వలేదన్నా. ఇంటి ఇంట్లో మా మేము జన్మనిచ్చిన పిల్లలు వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉంటే కూడా వాళ్ళు నెలకు మాకు ఐదు వేలు ఖర్చులు కూడా ఇచ్చే పరిస్థితులు లేవు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఏమి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు పెన్షన్లు ఇస్తున్నారు. పూర్తి స్థాయిగా మాకు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆయనకి జీవితాంతం మేము రుణపడి ఉన్నామని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు. ఇవే కాకుండా ఎక్కడ కానీ ఈరోజు ఒక్క నెల ఈ కార్యక్రమం జరుగుతున్నది. కాన్స్టిట్యున్సీ ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నీ ఉండాల. ఎవరైనా ఒక డిపార్ట్, ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇక్కడ కనపడలేదు, చాలా సమస్యలు వచ్చినాయి. కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాము, సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకుంటాం. ఎవరిపైన ములాజ లేదు. ఇది ఒక పెద్ద కార్యక్రమం, పెద్ద యజ్ఞం లాంటి కార్యక్రమం. ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కార్యక్రమం. మేము వీధి వీధి తిరిగేటప్పుడు అధికారులు అందరూ ఉండాల్సిన, ఖచ్చితంగా ఉండాల్సిన బాధ్యత ఉంది. నా ఎవరన్నా నాకు కన్ను అధికారులు నాకు సమస్య వచ్చినప్పుడు నా ముందు లేకపోతే చర్యలు ఉంటాయి, తప్పకుండా వాళ్ళపైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాను.
మదనపల్లి పట్టణం మున్సిపల్ పరిధిలోని ఆరో వార్డులో పదిహేను లక్షల రూపాయలతో water plant vice chairman Noor Azam వార్డులో పదిహేను లక్షల రూపాయలతో డ్రైనేజీ నిర్మాణాలకు నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి municipal chairperson Manojareddy, commissioner Pramila, vice chairman Noor Azam, councillor Prasad Babu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. డ్రైనేజీ వాటర్ ప్లాంట్ నిర్మాణాల కోసం టెంకాయ కొట్టి భూమి పూజ నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధికి నోచుకొని మదనపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలో ముప్పై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, మున్సిపాలిటీల నిధులు సీఎంఎఫ్ఎస్ ద్వారా నేరుగా రాష్ట్ర ఖజానాకు తరలించేందుకు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేస్తూ మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు మార్గం సుగమయమైందని అన్నారు. వార్డుల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి వేగవంతంగా చర్యలు తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గౌస్, దాదు, సహదేవనాయుడు, నవీన్ చౌదరి, నాదెళ్ల శివప్రసాద్, బెల్లిరెడ్డి ప్రసాద్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సైదాపేట వార్డులో దాదాపు పదహైదు లక్షల రూపాయలు ఏమి ఈ జనరల్ మున్సిపల్ జనరల్ ఫండ్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొన్ననే సిఎఫ్ఎంఎస్ క్లియర్ అయింది. ఇప్పుడు కమిషనర్ గారికి పవర్స్ వచ్చినాయి. ఏమి ఇప్పుడు దానికి ఎట్లో విధంగా ఇంకా మదనపల్లి టౌన్ డెవలప్ చేయాలా. ఇదే కాకుండా వేరే ఫండ్స్లో కూడా ఇప్పుడు ఒక ఆరు కోట్ల రూపాయలు ప్రపోజల్స్ పెడుతున్నాం మదనపల్లి టౌన్కి. నిన్ననే ప్రపోజల్స్ అంతా తయారు చేశారు కమిషనర్ గారు. టౌన్కి ఒక అన్నిటికీ క్లియర్గా అన్ని వార్డులకు ఒక పదహైదు నుంచి ఇరవై లక్షల రూపంగా మేము తయారు చేయమన్నాను. ఆ విధంగా మొత్తం టౌన్ కంతా ముప్పై ఐదు వార్డులకు కూడా యావరేజ్ పదహైదు లక్షలతో ఇస్తున్నారు. తప్పకుండా మదనపల్లి పట్టణ అభివృద్ధి మన బాధ్యత. దానికి ఇదే కాకుండా పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి ఒక పెద్ద యాక్షన్ ప్లాన్ ఇచ్చారు. దాంట్లో మాస్టర్ ప్లాన్లో టౌన్ ఉంది. రోడ్స్ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ ఉన్నాయి, దాంట్లో సిక్స్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇదే కాకుండా ఎయిర్పోర్ట్ కూడా ప్రతిపాదించారు. సో మదనపల్లికి ఒక మహర్దశ రాబోతుంది. ఇది ఎందుకంటే ఇది క్లియర్ కట్, ఎక్కడ కూడా కానీ సందర్భానికి చెప్పిన మాటలు కాదు. ఈరోజు దాదాపు చూడండి, ఆ గంగమ్మ గుడి ఆ పక్క ఏదైతే కాలనీస్ ఉన్నాయో ఈ దాదాపు ఇరవై ఏళ్ల కల మొన్ననే రెండున్నర కోటి రూపాయలతో రోడ్లు ఇచ్చాము. ఈ విధంగా నిత్యం ప్రజల్లో ఉన్నాము, ప్రజా సమస్యలపైన ఉన్నాం, దాన్ని పరిష్కారం చేసి ఇంకా అభివృద్ధి తీసుకురాం. ఇలాంటి ఇవ్వడం జరిగింది. దాదాపు ఇది ఒక ఎనిమిది లక్షల రూపాయల నుంచి తొమ్మిది లక్షల రూపాయలు బడ్జెట్తో ఇస్తున్నాము. తప్పకుండా సమస్యలు ఏమున్నా కూడా తెలిసిన వెంటనే దాన్ని పరిష్కార మార్గంలో పెట్టాలని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ఇంకా ఏమున్నా కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామని
నా ఇక్కడే మొదలు పెట్టాం పాంప్లెట్ లో జనాలు అంతా ఉండారు. మా ఇటు రండి, అందరూ రండి, ఇట్లా లేడీస్ మీరు కూడా ఆడే రండి, అన్న దగ్గర ఉండండి, ఒక ఫోటో తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సైదాపేటలో ఈ వైస్ చైర్మన్ గారు నూరాజం వార్డుకి సంబంధించి పదహైదు లక్షల మున్సిపల్ జనరల్ ఫండ్స్ నుండి డ్రైన్స్ని శాంక్షన్ చేయడం అయింది. దీనికి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసిన గౌరవ ఎమ్మెల్యే జహాన్ గారికి, మా వైస్ చైర్మన్ గారికి, కమిషనర్కి, ప్రజా ప్రజాప్రతినిధులందరికీ నాకు నమస్కారాలు. ఈరోజు అన్న చెప్పినట్టు నిధి పోర్టల్ ద్వారా ఫండ్స్ని రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే దాంట్లో ఒక చిన్న వెలికి పెట్టాము. ఏప్రిల్ నుండి వచ్చే ఫండ్స్ మాత్రమే యూజ్ చేసుకోవాలని గవర్నమెంట్ ఇది చేసింది. మనకి ఇంకా జనరల్ ఫండ్ చాలా ఉంది. దాన్ని కూడా వెసులుబాటు కల్పిస్తే మరింత ఉండే ఆల్రెడీ శాంక్షన్స్లో ఉండే వర్క్స్ దాదాపుగా చాలా ఉన్నాయి. దాదాపు ఏడు ఎనిమిది కోట్లు ఇంకా చేయాల్సిన వర్క్స్ ఉన్నాయి. ఇప్పుడు చేసినవి ఏడు ఏడు కోట్ల వర్కుల దాకా మనం అమౌంట్స్ ఇవ్వాల్సి ఉంది. వీటిని అన్ని ఇచ్చేస్తే మనకు ఫండ్స్ ఇప్పుడు వచ్చిన ఫండ్స్ సరిపోదు. కాబట్టి దాన్ని కూడా వెసులుబాటు కల్పించి మనకు జనరల్ ఫండ్ మనకి ఇవ్వగలిగితే ఇచ్చేసి మిగిలిన వర్క్స్ కూడా ప్రోగ్రెస్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఇచ్చేస్తే ఉన్న వర్కుల్ని కూడా కాంట్రాక్టర్ని పిలిపించి మాట్లాడి ఎవరికైతే మనం ఇవ్వాల్సిన ఫండ్స్ ఇచ్చేసి వాటిని ఇంకా ప్రోగ్రెస్ తీసుకోవడానికి సహకరించాల్సిన ధన్యవాదాలు.
ఏదైతే సిఎఫ్ఎంఎస్ ఒక పెద్ద
జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనము కాంట్రాక్టర్స్ ఎవరు ఉన్నారు, వర్కర్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళు పని చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళ ఇల్లు వాళ్ళంతా సహకారం వాళ్ళకి సాయం చేయాలి. మా మెడికల్ పోతాయి, మాకు ఇట్లా కాలు ఇట్లా రాకూడదు, ఇట్లా పోకూడదు అని చెప్తారు. దానికి మనం అందరూ సహాయం సహాయం చేయాలి ఈ వార్డు ప్రజలందరూ. అదేవిధంగా ఈ వార్డు ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మనము ఇంకా మా ఎమ్మెల్యే సహాయంతో, చైర్మన్ సహాయంతో మాకు ప్లాంట్, ఆర్ఓ ప్లాంట్ కావాలి. అదేవిధంగా వచ్చే కాలంలో ఇంకా కొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందని మా వార్డు నేను కోరుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
మదనపల్లి పట్టణంలో అధిక వడ్డీలు తీసుకుంటూ అమాయక ప్రజలను పట్టి పీడిస్తున్న వడ్డీ వ్యాపారులపై క్రిమినల్ కేసులు పెడతామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించారు.
బుధవారం వడ్డీ వ్యాపారుల వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్న బొజ్జ రాజేంద్ర అలియాస్ కోళ్లరాజు కుటుంబ సభ్యులను ప్రభుత్వ ఆసుపత్రి శవ పరీక్ష గది వద్ద పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి పట్టణంలో అధిక వడ్డీలతో పేద ప్రజల ఆస్తులను, ప్రాణాలను బలిగొంటున్న వారిపైన క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరించారు. రెండు రూపాయల వడ్డీ కంటే ఎక్కువ తీసుకుంటున్న వారి గురించి బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే కేసులు నమోదు చేసేందుకు చర్యలు చేపడతామని, మదనపల్లి పట్టణంలో కాల్ మనీ కేసులు ఎక్కువ అవుతున్నాయని, పోలీసులు వీటిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించి అధిక వడ్డీలకు వ్యాపారం చేస్తున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ పులి మహాలక్ష్మి, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పులి శ్రీనివాసులు, నాగమణి, మృతుని బంధువులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
బాధాకరం. ఈరోజు చూస్తూ అంటేనే మనసు కుదించిపోతా ఉంది. ఆయన ఏదో వేరే వాళ్ళ దగ్గర అధిక వడ్డీతో తీసుకొని డబ్బులు కట్టలేక ఇదే ఒక పెద్ద ఇదైంది. పట్టణంలో రెండు రూపాయల కన్నా వడ్డీ ఎవరైనా డబ్బులు ఇచ్చి ప్రజలకు హింసిస్తే తక్షణం క్రిమినల్ చర్యలు, వాళ్ళ పైన కాల్ మనీ కేసు కట్టాలా, ఇమీడియట్గా రిమాండ్ చేసేసి. ఇప్పుడు ఒకే ఒక రూల్, రెండు రూపాయల కన్నా ఎక్కువ సీడీ ఇంట్రెస్ట్లు, అదేదో పెనాల్టీ ఇంట్రెస్ట్లు ఇవన్నీ కలెక్ట్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉండారు, కంప్లైంట్ మా నోటీస్కి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి రిమాండ్, వేరే మాటే లేదు. వాళ్ళు ఎవరైనా ఉండి సైలెంట్గా రిమాండ్ చేస్తారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం అంకిశెట్టిపల్లి పంచాయతీలోని బుద్ధుని కొండలో బుద్ధుని విగ్రహంపై పలుమార్లుగా దాడులకు పాల్పడుతున్న ముష్కర్లను వెంటనే గుర్తించి అరెస్టు చేయాలని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు డిమాండ్ చేశారు.
గత రెండు మూడు రోజుల క్రితం బుద్ధుని కొండలో బుద్ధుని విగ్రహం తలనరికి చేతిలో పెట్టి విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నం చేసిన ముష్కరులను పోలీసులు గుర్తించాలని, గతంలో ఎలాంటి పటిష్టమైన చర్యలు పోలీసు వారు చేపట్టకపోవడం వల్ల మళ్లీ ఇలాంటి సంఘటనలు పునరావృతమవుతున్నాయని వీరు వాపోయారు. నేడు బుద్ధుని కొండను బహుజన సేన బృందం సందర్శించి జరిగిన సంఘటన పరిశీలన చేసి విచారం వ్యక్తం చేశారు. మదనపల్లి శాంతి భద్రతలకు నిలయంగా, మత సామరస్యానికి ఆదర్శంగా హిందువులకు బసినికొండ, మహమ్మదీయులకు వన్నూరు సాబ్గుట్ట, బుద్ధిస్టులకు అంబేద్కరిస్టులకు బుద్ధుని కొండ ఇలా సామరస్యానికి ప్రత్యేకంగా ఉన్నాయని వీరు కొనియాడారు. గతంలో బుద్ధుని కొండపై జరిగిన దాడుల పట్ల పోలీసుల చర్యలు పటిష్టంగా లేకపోవడం వల్ల, దుండగులను గుర్తించకపోవడం వల్ల ఇలాంటి చర్యలు పునరావృతమవుతున్నాయని, ఇప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ తక్షణమే స్పందించి పటిష్టమైన చర్యలు, భద్రతా ఏర్పాట్లు చేయాలని వీరు సూచించారు. ఈ విషయం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచంలో ఉన్న బుద్ధిస్టులు అందరికీ సమాచారం వెళ్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బుద్ధిస్టు సంఘాలన్నీ కూడా సందర్శించే పరిస్థితి ఉందని, ఇది రాష్ట్ర సమస్యగా మారబోతుందని వీరు హెచ్చరించారు. బుద్ధుని కొండ సందర్శన కార్యక్రమంలో బహుజన సేన నాయకులు గిన్నెల మనోహర్ రెడ్డి, రాఘవేంద్ర యాదవ్, కుమ్ము హరిబాబు, బీసీ నాయకులు జయశంకర్, బుర్జు శివశంకర్, మైనార్టీ నాయకులు నూర్ ఆలాం, క్రిస్టియన్ నాయకుడు మిథున్ కుమార్, భాను ప్రకాష్, సొట్టారెడ్డి శేఖర్, మావిళ్ల వెంకటేష్, పలక ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నమయ్య జిల్లాలో మదనపల్లిలో ఈ రోజున చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. యావత్ సమాజం కూడా సిగ్గుపడే లాంటి సంఘటన మదనపల్లి అంకిశెట్టిపల్లి పంచాయతీలో బుద్ధుని కొండలో జరిగింది. ఈ బుద్ధుని కొండలో ఒక ఉన్మాదులు ఒక బుద్ధుని యొక్క విగ్రహాన్ని తల నరికి ఆ విగ్రహాన్ని తల కిందన చేతుల్లో పెట్టి వాళ్ళ యొక్క ఉన్మాదాన్ని ఇక్కడ ప్రదర్శించారు. గతంలో మూడు నా మూడు దఫాలుగా దాడులు జరిగినా కూడా ఈ దాడుల పట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయినా కూడా, ఎఫ్ఐఆర్ బుక్ అయినా కూడా అప్పుడు కూడా ఎలాంటి చర్యలు పటిష్టంగా పోలీస్ డిపార్ట్మెంటు ఆ దుండగులను గుర్తించడంలో కానీ వారిని శిక్షించడంలో కానీ చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల పెద్ద ఎత్తున ఈ నష్టం జరిగింది. ఈ విగ్రహంతో పాటు పెద్ద విగ్రహాన్ని కూడా అక్కడ ధ్వంసం చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేశారు దుండగులు. కానీ ఆ ప్రయత్నం అక్కడ వాళ్ళకు ఫలించలేదు. ఏదేమైనప్పటికీ మళ్ళీ భవిష్యత్తులో ఆ విగ్రహం కూడా ప్రమాదం పొంచి ఉందనే విషయాన్ని ఈ మనమంతా కూడా గుర్తించాలి. ఈ విషయాన్ని ఇప్పటికే నిన్న వాట్సాప్ గ్రూపుల ద్వారా, వాట్సాప్ ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారికి, ఈ జిల్లా ఎస్పీ గారికి, డిఎస్పీలకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బౌద్ధ సంఘాలకు, సీఎం పేషీకి అంతా కూడా దీన్ని వాట్సాప్ ద్వారా సమాచారం అందించడం జరిగింది. ఇది రాబోవు
ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ గారు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం దీపా బ్లడ్ బ్యాంక్ నందు రాయచోటికి చెందిన యువత ఆధ్వర్యంలో రక్తదానం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి నిర్వాహకులు ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. అనంతరం రక్తం నిల్వలు తదితర అంశాలపై దీపా బ్లడ్ బ్యాంక్ నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మందికి సరైన సమయాల్లో రక్తం దొరక్క అవస్థలు పడుతూ ప్రాణాలు కోల్పోవాల్సిన దుస్థితి ఉందన్నారు. ఇటువంటి సందర్భంలో ఎంతో మంది యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడం చాలా హర్షణీయమన్నారు. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి రక్తాన్ని నిల్వ ఉంచి అవసరమయ్యే వారికి రక్తం అందజేస్తున్న బ్లడ్ బ్యాంక్ వారిని సంస్థ ప్రతినిధులు అభినందనలు తెలిపారు. పద్దెనిమిదేండ్లు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవచ్చన్నారు. రక్తదానం చేయడం వల్ల ఇంకా ఆరోగ్యవంతులుగా ఉంటారన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్, అమానత్ సంస్థ ప్రెసిడెంట్ షైక్ అతావుల్లా, షాబుద్దీన్, మహమ్మద్ షైక్ అజ్జాస్, సమీర్ సమీర్ తదితరులు రక్తనిధి సిబ్బంది పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.